అందరికీ మరి ముఖ్యంగా మాన కోసం ఇంత కష్టపడి ఎక్కడి నుంచో మనకి మీడియా ఇక్కడ కవర్ చేయడానికి వచ్చారు కాబట్టి వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈరోజు ప్రజానీకానికి తెలియజేయండి ఏంటంటే మనకి ఈరోజు ఇక్కడ పవర్ హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం మొన్న పోయిన మంగళవారము తీర్మానం చేసింది వెయ్యికి వెయ్యి నుంచి పద్దెనిమిది వందల మెగా ఓట్లకి పెంచాలనేసి తీర్మానం అక్కడ ఆమోదం ఇచ్చింది కాబట్టి దీనికి మన ప్రజలందరూ కూడా ఎలక్ట్ గా ఉండి ఏ ప్రభుత్వం నాయకులు వచ్చినా ఇక్కడ పార్టీ అధ్యక్షులు వచ్చినా అలాగే ఆ హైడ్రోపర్ కి సంబంధించిన సర్వేర్లు గానీ దానికి కావలసిన ఇంజనీర్లు కానీ ఎవరు వచ్చినా సరే తరిమి కొట్టాల్సిందిగా మీ ప్రజలందరికీ నేను మనవి చేసుకుంటున్నాను ముఖ్య ఉద్దేశం ఇప్పటికీ మూడు సంవత్సరాలు అవుతుంది గత రెండు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము ఈరోజు టీడీపీ నాయకులు అన్నారు పార్టీ నాయకులు అన్నారు తర్వాత వైసీపీ నాయకులు అన్నారు నాయకులంతా ప్రజలు ఓట్లు కోసమే వస్తున్నారు తప్ప సమస్యను పరిష్కరించడానికి ఇక్కడ జనాల దగ్గరకు వచ్చేసి వాళ్ళ కష్టాలని వాళ్ళకి జనాలకి మేలు చేద్దామన్న ఉద్దేశంతో అయితే ఎవరు రాలేదు ఈ రోజు సమస్య మాకు వచ్చిందంత ఒక్క నాయకుడు కూడా బయటికి కనిపించి రాలేదు కాబట్టి ప్రజలందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా ఆలోచించవలసింది మన సిపిఎం పార్టీ ఉంది వాళ్ళని మన నాయకులు అనంతగిరి మండలం నాగులు గారు మాట్లాడతారు అందరికీ నమస్కారం మన పెద్దలందరూ చెప్పారు వాస్తవంగా ఈ సమస్య దాదాపు గత మూడు నుంచి నవ్వుతుంది జెండలు వేరైనా పార్టీ వేరైనా విధానాలు చట్టాలు హక్కులు ఒకే రకంగా ఈ ప్రభుత్వాలు చేస్తాయి గతంలో జగన్మోహన్ రెడ్డి ఇదే కమిటీ ఇక్కడ పెట్టే ఉంటుంది అలాగే ఈ టీడీపీ గవర్నమెంట్ కూడా మళ్ళీ జీవనంబర్ మార్చి మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ మళ్ళీ ఇక్కడ క్లెయిమ్ పెట్టాలని ప్రయత్నం చేస్తారు ఖచ్చితంగా ఈ ప్రజలు ఈ ప్రాంతం ప్రజలు ఖచ్చితంగా ప్రజలను పోరాటం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం ఎందుకంటే మనం చూసాం గత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా గాలి అరకువేలి అనంతగిరి జర చింతపల్లి జీకవేది మండలంలో పెద్ద ఎత్తున పోవడం చేస్తాం లేకపోవడం బాసెట్ తీయాలని చెప్పేసి అప్పుడు కాంగ్రెస్ ప్రయత్నం చేసింది దానికి గట్టిగా అడ్డుకున్నాం అనుమతులు వెంటనే రద్దు చేయాలి సోదరులారా నాకు ఎదురు ఉన్నారా కూర్చొని నిలబడు ఇక్కడికి ఈరోజు అదాని హైడ్రో పవర్ ప్లాంట్ జీవో ఏదైతే మన ముప్పై తారీఖున వచ్చిందో ఆ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి తక్షణమే స్పందించాలని చెప్పేసి గిరిజనులు ఈరోజు ఆగ్రహంతో ఇక్కడికి అందరం రావడం వచ్చింది ఆ విధంగా ఏదైతే ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుందో జరపాలని అదానీ కంపెనీ తలపెట్టిందో ఆ ప్రాంతంలోని ఈ ఈ కార్యక్రమం అటువంటిది ఈ నిరసనం అటువంటిది ఈరోజు జరుగుతూ ఉంది ప్రభుత్వం వెనక్కి వెళ్ళకపోతే దీని పర్యవసానం తీవ్రంగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వానికి మనం హెచ్చరికైనటువంటి చేస్తూ ఉన్నాం ఇది ఓన్లీ హెచ్చరిక మాత్రమే కాబట్టి ఈ అదాని హైడ్రో పవర్ ప్లాంట్ పనులు కానీ ఆపకపోతే మే మనం భవిష్యత్తులోని ఈ వర్షాలు కొంచెం తగ్గిన తర్వాత వారం పది రోజుల తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం అన్ని గ్రామాలు కలిపి మన సెంట్రల్ కమిటీ మన పార్టీ నాయకులు గిరిజన సంఘం నాయకులు మిగతా పార్టీ వాళ్ళు కలుపుకొని ఇక్కడ గ్రామ సభ అనేటువంటి జరిపి ఓ పెద్ద ఎత్తున మన ఉద్యమం చేయవలసినటువంటి అవసరం ఉంది అందుకనే ఒక వారం పది రోజుల్లో మన వరినా ఉండే మన కార్యక్రమం చేద్దాం రెండవది ఈ అదాని హైడ్రో పవర్ ప్లాంట్ అనేటువంటిది ఈ ప్రాంతంలోనే ఎందుకు జీవో ఇచ్చాడు ఇప్పుడు మన గంగరాజు గారు చెప్పారు చాలా ప్రాంతాల్లోనే ఆయన వాడు రహస్య సర్వే చేశాడు రహస్యంగా ఒక సర్వే చేశారు వాళ్ళ అధికారులు వాళ్ళ ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ సర్వే చేసి వాళ్ళు చెప్తుంది ఏంటంటే పెదకోట ఏరియాలో టౌమ్ టూ లేదంటే ఆ పైనటువంటి గ్రామాలు ఏదైతే ఉన్నాయో వీళ్ళందరూ అమాయకులు కాబట్టి అమాయకుల్ని ఎవరికనే మోసం చేసేయచ్చు మనం ఈజీగా మోసం చేసి ఇక్కడ పవర్ ప్లాంట్ కట్టొచ్చు లేదో వాడు ఎవడైనా ఉంటే కిందనే వాడికి ఏదో కాదా జేబీలో డబ్బులు పెడితే వాడు నోరు మూసుకొని ఉంటాడు కాబట్టి ఇక్కడ పవర్ ప్లాంట్ గంటలే జివో ఆగ మేఘాల మీద మొన్న మంగళవారం నాడు క్యాబినెట్ ఆమోదం తెలిపింది ఆ మళ్ళీ ఐదారు రోజుల్లోనే ఒక జివో అంటే యాభై ఒకటి జివో అటువంటిది తీసుకొని వచ్చారు మనం ఎవరిని మోసం చేయడానికి మీటింగ్ ఎక్కట్లేదు యాభై ఒకటి జివో అటువంటిది రద్దు చేయాలి అనేటువంటి మనం డిమాండ్ అటువంటిది చేస్తాను జివో రద్దు చేయాలి ఇక్కడ దావరాపల్లి మండలంలోని అక్కడ చింతలపూర్ దగ్గర ఒక హైడ్రో పవర్ ప్లాంట్ కట్టి యాపాడ మండలంలో మారికి కొండ అలాంటి కొండ ఉంది ఆ కొండ మీదకి తీసుకొని వెళ్ళి అక్కడ రెండు వందల పదమూడు ఎకరాల భూమి తీసుకొని వాళ్ళందరినీ ఆ గ్రామాలన్నీ కూడా ఖాళీ చేయించాలని చెప్పేసి మన మీటింగ్ పెట్టారు పెడితే ఇలాగే సర్వే చేయడానికి వెళ్ళారు సర్వే చేస్తుంటారు ఇక్కడ మనవళ్ళు ఇక్కడ గొడవ చేస్తుంటారు ఇక్కడ ప్రాజెక్టు కట్టి అటు చింతలపూర్లో ప్రాజెక్ట్ కడితే రైవాడ మీద వచ్చేటువంటి నీళ్లు గడలు రెండు ఇది వచ్చేటువంటి తౌటిగడ్డ కానీ అటు శారదా నది నుంచి వచ్చే అనంతగిరి నుంచి వచ్చే శారదా నది కానీ ఈ రెండూ వరి డ్యామ్లోకి రిజర్వేర్లోకి వెళ్ళకపోతే రిజర్వేర్కి నీళ్ళు లేవు అక్కడ యాభై వేల ఎకరాలు భూమి పండుతుంది ఆ రిజర్వేర్ వల్ల ఎక్కడ రాంపిల్లి మునగపాక అచ్యుతాపురం అటు కోటపాడు దేవరాపల్లి సోడవరం మండలాలకి అక్కడ సాగునీరు వెళ్తుంది యాభై వేల ఎకరాలకి నీరు వెళ్ళేటువంటి ప్రాజెక్టుకి ఈ రోజు అక్కడ కన్నం పెట్టాడు అందుకని వాడు ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆ రిజర్వేషన్లో ఉన్నటువంటి కండం పెట్టి ఆ రిజర్వేషన్లు కూడా రైతాంగాన్ని కూడా నష్టం చేస్తారు మీరు ఒకటి అనుకోవాల్సింది ఏంటంటే మీ మనం ఒంటరి కాదు కింద ఉంటారు రైతాంగం కూడా కదులుతారు ఎందుకంటే వాళ్ళకి నీకు సాగునీరు వెళ్దాం వాళ్ళ పంటలు పండించుకోలేరు వాళ్ళ భూములన్నీ బీడిబారిపోతాయి కాబట్టి వాళ్ళు కూడా కదలడానికి సిద్ధంగా ఉన్నారు ఎందుకని మీరు ఎంత చేస్తారో చూస్తున్నారు ఇక్కడ డ్యామ్ కట్టిన దగ్గర రిజర్వేర్ కట్టిన దగ్గర ఎంత పోరాటం చేస్తారో చూసుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళకి పోరాటం చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు వాళ్ళు మనం సిద్ధం చేస్తాం కాబట్టి మీరందరూ ఒక పెద్ద ఎత్తున పోరాటం అనేటువంటిది చేయాలి సమత అనేటువంటిది ఒక తీర్పిచ్చింది గిరిజన ప్రాంతంలో ప్రైవేట్ గిరిజను ఎవడైనా వచ్చి ఇక్కడ ప్రాజెక్టు కట్టాలని అంటే ఇక్కడ డ్యామ్ కట్టాలంటే లేదా ఇల్లు కట్టాలంటే ఒక స్కూల్ కట్టాలంటే ఏది చెయ్యాలన్నా అది ఒక గిరిజనుల యొక్క అనుమతి తీసుకోవాలి అని చెప్పాడు సమత తీర్పు సుప్రీం సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కానీ ఆ తీర్పును కూడా పక్కన పెట్టి ఈరోజు అదానికి జీవో నంబర్ యాభై ఒకటి ఇచ్చాడు అని అంటే ఇక్కడ లోకల ప్రజల యొక్క వాళ్ళకి మద్దతు ఉంది కాబట్టి వాళ్ళ సర్వేలు తేలింది ఇక్కడ దుర్మార్గమైనటువంటి కొంతమంది శక్తులు ఈ రోజు మనం అర్థం చేసుకోవాలి గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ వెయ్యి వెయ్యి మెగావాట్లకి ఇచ్చారు పర్మిషన్ వెయ్యి మెగా పర్మిషన్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వెయ్యిని పద్దెనిమిది వేల మెగా చేశారు అంటే ఇంకా పెంచాడు ఇదివరకేమో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక్కర్నే పొడిచాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి రెండు కళ్ళు పోడిస్తే అర్థంతోనే వెళ్ళిపోయేవారు ఇప్పుడు రెండు కళ్ళు పోడిసేసి మీరు వెళ్ళండి అని చెప్పేటువంటి పరిస్థితికి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈరోజు తీసుకొని వచ్చింది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా మన గిరిజన సంఘం గిరిజనులందరికీ మన జడ్డపిసి గారు అండగా ఉన్నారు అక్కడ ఆ జిల్లా పరిషత్ లో కానీ అక్కడ పాడేరు లో కానీ మన గిరిజనుల తరపున మాట్లాడడానికి మన ప్రతినిధులు మనం గెలిపించుకున్నాం కానీ మినిక గెలిచినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు దొంగ సాటు నాటకం ఆడుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళ సంగతి మనం తేల్చాలి మన కానీ గిరిజన జీవన విధానాన్ని కానీ బ్రతుకులు కానీ నాశనం చేయొద్దని చెప్పేసి చెప్పడం కోసం ఈ రోజు మనందరం వచ్చాం కాబట్టి దీన్ని అర్థం చేసుకుని ఈ రోజు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పండి చెప్పి వాళ్ళని పిల్లి పట్టుకుని లాక్కొచ్చి మీరు ఈ రాకపోతే రాకపోతే బతుకులు ఉండవని చెప్పి చెప్పండి గ్రామ సభ ఉంది సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉంది కాబట్టి ఎన్ని వ్యతిరేకించి వాడు కట్టడానికి వాడికి ఎన్ని గుండెలు ఉండాలి కాబట్టి ఆ విధంగా మీరు అందరూ కూడా తరిమి కొట్టాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇంత వర్షమైన ఈ సభకి వచ్చినటువంటి そして誰も<ペー> 私。<music> అతనే హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతిలు వెంటలే రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతిలు వెంటలే రద్దు చేయాలి జీవనంబర్ 101 వెంటలే రద్దు చేయాలి జీవనంబర్ 101 వెంటలే రద్దు చేయాలి జీవనంబర్ 51 రద్దు చేయాలి జీవనంబర్ 51 రద్దు చేయాలి హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతిలు వెంటలే రద్దు చేయాలి ಈ ಕ್ಯಾಬಿನೆಟ್ ಆಮೋದನ್ रद्द చేయాలి చేయాలి ಕ್ಯಾಬಿನೆಟ್ ಆಮೋದನ್ रद्द చేయాలి చేయాలి ಕ್ಯಾಬಿನೆಟ್ ಆಮೋದನ್ చేయాలి చేయాలి ಜೀವನ್ಂದ್ರ ಅಭಿಯೋಗ रद्द చేయాలి ಜೀವನ್ಂದ್ರ 51 रद्द చేయాలి ಅಡಿ ಫೀಕ సాంప్రదాయంగా ఆయుధాలు పట్టుకొని మనం తిరుగుబాటు చేయడమే ప్రభుత్వం నువ్వు ఇచ్చినటువంటి విలువ లేదు కాబట్టి దీన్ని ఇక్కడే కాల్ చేస్తారని మనం కాల్చేద్దాం చేద్దాం జీవోని కాబట్టి జీవో కాల్చడానికి ఇక్కడ అందరికీ రండి గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవోని ఇక్కడే మన నిప్పెట్టించి ప్రభుత్వం గిరిజనులకు వ్యతిరేకంగా గిరిజనుల మనోభావాలకి వన్ ఆఫ్ సెవెంటీ అటవీకుల చట్టం పేసా చట్టం గ్రామ సభకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో దీన్ని మేము తగలబెడతామని చెప్పేసి ఇక్కడ తగలబెడతాం కాబట్టి అందరూ ఒక ఐదు నిమిషాలు సహకరిస్తే అయిపోతుంది కానీ ప్రక్రియ అంటే పడుకుని తర్వాత రకరకాల మార్పులు వస్తాయి ఆ మార్పులు అన్నిటిని తట్టుకొని ఈరోజు ముందుకు వెళ్ళడమే పోరాటం అది కాబట్టి గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో నుండి ఐదు సంవత్సరాలు అంటే మూడు సంవత్సరాలు కట్టేకేమో మళ్ళీ ఈ సంవత్సరం నా సంవత్సరం అయింది కొంత ప్రభుత్వం వచ్చి ఈ ప్రభుత్వం మళ్ళీ ఏకపక్షంగా అనుమతులే జారీ చేసింది కాబట్టి మీకు ఇందక మేము అందులో మాట్లాడిన వాళ్ళకి అర్థం కావాలా ఐదవ షెడ్యూల్ అనేది మన రాజ్యాంగంలో మొత్తం పదమూడు షెడ్యూల్ ఉన్నాయి ఆ పదమూడు షెడ్యూల్లో మనకు ఐదవ షెడ్యూల్ ఆరవ షెడ్యూల్ గిరిజనుల కోసమే రాయింది రాశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో కొన్ని అధికారాలు అనుమతులు ఉండాలని మన కోసం కేటాయించారు ఐదవ షెడ్యూల్ అందులోనే ఒకటి బై డెబ్బై చట్టం అంటున్నారు కదా ఒకటి బై డెబ్బై చట్టం కూడా ఆ పరిధిలో ఉంది కాబట్టి ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో గిరిజనులకే ఉండడానికి కానీ బతకడానికి కానీ ఇది అధికారం ఉండాలా అధికారాలు ఇక్కడ కేటాయించబడాలనేది ఈరోజు రాజ్యాంగం చెప్తుంది ఆ పరిధి ఒకటి బై డెబ్బై చట్టం ఈ పరిధిలోనే ఇప్పుడు సమస్త జడ్జిమెంట్ తొంభై ఏడులో బిర్లా కంపెనీకి జడ్జిమెంట్ ఇస్తే బిర్లా కంపెనీ వాడు పోయాడు దానికి ఏంటంటే మనకు చట్టం ఉంది ఈరోజు ప్రభుత్వం కూడా ఒక గిరిజనేతర గిరిజనేతర అంటే మన గిరిజనుడు కానివాడు కింద దిగు మైదాన ప్రాంతం వాడు ఆ గిరిజనేత్రుడికి ఇక్కడ హక్కు లేదు కాబట్టి నీ వెళ్ళిపో ఈవెన్ గవర్నమెంట్ ప్రభుత్వం కూడా గిరిజన ఇక్కడ ఇక్కడ గిరిజనుల అనుమతి లేకుండా ఇక్కడ కంపెనీ పెట్టడం కానీ ఇక్కడ పారిశ్రామికవేత్తలు అంటే పారిశ్రామికలు ఇక్కడ బై డెబ్బై చట్టం పరిధిలో పీచ్ అంటారు అంటే పంచాయతీ ఎక్స్టెన్ చేస్తారు ఇంగ్లీష్లో అంటే విస్తరణ అధికారి చట్టం అది అంటే ఈ చట్ట పరిధిలో పీసలు మొన్న అన్నారు కదా మీరు అందరు ఓట్లు వేసారు ఇక్కడ నుండి మా సింహాచలం అలాగే మన అడిగే కదా ఇక్కడ దేముడు దేముడు సత్య దేముడు

అది ఒకటి రద్దు చేయాలి